Welcome to thirty seven news. చదువుతున్నది శ్యామ్ కుమార్. నిరంతరం వార్తల కోసం చూస్తూనే ఉండండి మీ thirty seven news.
Krishna జిల్లా ఘంటసాల మండలం ఘంటసాల గ్రామంలో ఘంటసాల కళాసమితి ఆధ్వర్యంలో అంగరంగ వైభవంగా గాయక ఘంటసాల వెంకటేశ్వరరావు యాభై ఒకటవ వర్ధంతి నిర్వహించారు. ఘంటసాల వెం వెంకటేశ్వరరావు విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. ఘంటసాల గ్రామంతో ఉన్న అనుబంధాన్ని గుర్తు చేస్తూ ఘంటసాల పూర్వీకుల గ్రామమని పంతొమ్మిది వందల అరవై ఏడు ఏప్రిల్ ఇరవై ఒకటిన బ్రహ్మంగారి గుడి వద్ద మూడు గంటల కచేరీ నిర్వహించారని, ఈ సందర్భంలో గ్రామస్తులు ప్రముఖులు బంగారు కంకణాన్ని బహుకరించారని, స్వతంత్ర సమయో సమరయోధులని, తన గానంతో తెలుగు భాషను నలుదిశలా వ్యాప్తి చేశారని ప్రభుత్వం గుర్తించి పాఠ్యాంశాల్లో చేర్చి భావితరాలకు తెలియపరచాలని కోరారు. ఘంటసాలలో అరవై లక్షల వ్యయంతో గాయక ఘంటసాల వెంకటేశ్వరరావు కచేరీ హాలు నిర్మించాలని కోరుకుంటున్నారు. ఈ కార్యక్రమంలో జడ్పీటీసీ ఉపాధ్యక్షులు Goripati Venkata Ramakrishna, Ghantasala P H C doctor Vemuri Pramod Kumar, radio artist Bale Venkateswararao, Ghantasala Kalasamiti కార్యదర్శి పోతన వెంకటేశ్వరరావు మరియు గ్రామ ప్రముఖులు, గ్రామస్తులు పాల్గొన్నారు.
ఒక్క సంవత్సరాలు ఆయన బతికిందనమాట. ఆయన ఈ యాభై ఒక్క సంవత్సరాల్లో దరిదాపు పదివేల పాటలు పాడి ప్రజలందరినీ కూడాను, తెలుగువారు ఎక్కడున్నా సరే ఘంటసాల అనేటువంటి ఆ వ్యక్తి గురించి మరి ఎన్టీ రామారావు వర్ధంతి జరుపుకోవడం అనేటువంటిది మనందరూ కూడా ఆనంద ఆనందించిన విషయం. ముఖ్యంగా ఈరోజు ఎంతమంది మరి ఈ కార్యక్రమం చేశారో మీ అందరు కూడాను అభినందనలు తెలియజేస్తూ ఆయన గురించి మన
ఈ పాటను పాడండి.
అటు జరు, నువ్వు అటు జరు.
దేవరాయ
నువ్వు రావట్లేదేంటి?
విజయనగర సామ్రాజ్య నిర్మాణ తేజో విరాజ, ఈ శిథిలాలలో చిరంజీవివైనావయా.
ఫ్రీ పేపర్ రా.
Okay, thank you.
గారు విశేష సేవలు మన గ్రామానికే కాదు, ప్రాథమిక ఆరోగ్య కేంద్ర ప్రాంతానికే కాకుండా ఇంకా దూర ప్రాంతాల నుంచి కూడా ఇక్కడికి ఇప్పుడే పేషెంట్లు చెప్పారు, మాది పుచ్చగడ్డ చలపల్లి వెళ్ళాలి, మేము ఇక్కడికి వస్తున్నాం, ఘంటసాలపాలెం మేము వెళ్ళాలి కానీ ఇక్కడికి వస్తున్నాం, ఈ డాక్టర్ గారి దగ్గర ఉన్నటువంటి విశేషంతో అని చెప్పేటువంటి విశేషమైనటువంటి ప్రత్యేకమైన డాక్టర్ గారు డాక్టర్ ప్రమోద్ గారు. అట్లాగే మన ఘంటసాల కళాసమితి కార్యక్రమానికి నిర్వహించేటువంటి నిరంతరం నిర్వహించే మన retired M E O, retired head master గారు ప్రత్యేకంగా మనం చేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
మీరు అంటే మీరే ఉండాలమ్మా, మీరు ఉండాలి. అట్లా వెంకటేశ్వరరావు ముందుంటాడు.
ఒకసారి ఒకసారి వెనక్కి.
జీవించి చాలా ఎక్కువ పేరు ప్రపంచవ్యాప్తంగా పొందినటువంటి తెలుగు గాయకుడు యాభై ఒక్క సంవత్సరం ఆయన బతికింది. ఇవాళ యాభై ఒక్క వర్ధంతి అయింది ఇవాళ. అటువంటి గాయకుడు ఈ రోజుకి కూడా మనం యాభై ఒక్కేళ్ళైనా కూడా మర్చిపోయినటువంటి పాటలతో మన కుటుంబంలో వచ్చేటువంటి సంతోషానికి, అదే రకంగా విషాదాన్ని అన్నింటినీ కూడా మనం కలగలుపుకుని రోజు ప్రతిసారి ఆస్వాదించేటువంటి పాటలు ఇచ్చేటువంటి ఘంటసాల వెంకటేశ్వరరావు గారి వర్ధంతి ఈరోజు జరుగుతుంది ఘంటసాల గ్రామంలో. మన ప్రాథమిక ఆరోగ్య కేంద్రం డాక్టర్ గారు వేమూరి ప్రమోద్ గారు, అట్లాగే మన ఘంటసాల కళా సమితి కార్యదర్శి గాయకులు రిటైర్డ్ ఎంఈఓ హెడ్ మాస్టర్ గారు అయినటువంటి పోతన వెంకటేశ్వరరావు గారికి, అట్లాగే రేడియో ఆర్టిస్టు మన కళాకారులు భలే వెంకటేశ్వరరావు గారికి, ఇంకా విచ్చేసినటువంటి అందరికీ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనేందుకు ప్రత్యేకమైన కృతజ్ఞతలు చెబుతూ, ఘంటసాల వెంకటేశ్వరరావు గారు మన గ్రామానికి పంతొమ్మిది వందల అరవై ఏడు ఏప్రిల్ ఇరవై ఒకటిన విచ్చేయటం జరిగింది. ఆ రోజున మన ఘంటసాల గ్రామంలో ఆయన బంధువులు వీళ్ళందరికీ కూడా వెళ్ళి, ముఖ్యంగా విశ్వేశ్వరాలయం పూజారులు వాళ్ళ కుటుంబీకులు, అట్లాగే జలదేశ్వరాలయం పూజారులు అప్పుడు వీళ్ళ కుటుంబీకులు వెళ్ళి మన వీరబ్రహ్మం గారి గుడి ప్రస్తుతం ఉన్నటువంటి ప్రదేశంలో పెద్ద కచేరీ ఆ రోజున నిర్వహించి ప్రజలు కోరిన పాటలన్నీ కూడా అందరూ కోరినట్టుగా పాడి పెద్దలందరితో కూడా ఉండి, ఆనాడు చల్లపల్లి రాజా గారు ఆరోగ్య శాఖ మంత్రిగా ఉన్నారు. వారి ద్వారా బంగారు కంకణం వారికి మన గ్రామస్తులు వారికి బహుకరించడం జరిగింది ఆ కార్యక్రమంలో. నేటికి ఆ చిహ్నం అందరూ కూడా రాష్ట్రం కాదు ప్రపంచం అందరూ ఆ చిహ్నం చూసి వారికి ఈ వంశ గ్రామం, వారి యొక్క ఘంటసాల కుటుంబాల వంశ గ్రామం ఘంటసాల కాబట్టి ఈ గ్రామం వాళ్ళు చేసినటువంటి చిహ్నాన్ని ఈనాడు కూడా ఆనందిస్తున్నారు. అట్లాగే మనం కూడా ఇది ఘంటసాల కళాతోరణం, ఈ కళాతోరణం నిర్మించుకుని మనం అన్ని కార్యక్రమాలు చేసుకుంటున్నాం. ప్రస్తుతం ఈ కళాతోరణంలో కార్యక్రమాలతో పాటున ప్రాథమిక ఆరోగ్య కేంద్రం కూడా నిరంతరం ఉపయోగించుకునే విధంగా కూడా దీన్ని ఇటీవల ఇంకా కూడా మెరుగులు దిద్దుకున్నాం. అట్లాగే ఒక పెద్ద విగ్రహం కూడా మనం ఇంకొక చాట సంత మార్కెట్ సెంటర్లో నిర్మించుకున్నాం. ఇంకా కూడా రాబోయే రోజుల్లో ఘంటసాల గారి పేరుతో ఈ గ్రామంలో ఇంకా ఏదైనా కూడా నిర్మించి ఆయన యొక్క ఖ్యాతి మన గ్రామం రెండు కలిసి అందరికీ కూడా తెలిసేటట్టుగా చేయటానికి అని చెప్పి మన ప్రయత్నం చేద్దామని చెప్పి ఈ సందర్భంగా మనవి చేస్తూ సెలవు తీసుకుంటున్నాను.